Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఏంట్రా బాబు ఈ పిల్ల ఇవి ముందేసుకుని కూర్చుంది అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు నేను ఒక moisturizer cream అనేది ప్రిపేర్ చేశాను. దాన్ని యూజ్ చేసి తర్వాత ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. చాలా రోజులైంది ఇది చేసి, కానీ దానివల్ల ఎలా ఉంటుంది అని యూజ్ చేశాకే దీన్ని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది మన స్కిన్ కూడా. అలాగే దీనిలో యూజ్ చేసినటువంటి వస్తువులు కూడా మన స్కిన్ని డ్యామేజ్ చేయవు, మంచిగా యూజ్ అవుతుందన్నమాట. అలాగే ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ కాస్ట్, ప్లస్ మనకి ఇవన్నీ అందుబాటులోనే దొరుకుతాయి అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయాలి అనుకున్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేయవచ్చండి. మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక 4 ఇంగ్రీడియంట్స్ ఉన్నట్లయితే ఈ క్రీమ్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలోవెరా జెల్, ఇంకా ఆలివ్ ఆయిల్, ఆలివ్ ఆయిల్ లేకపోయినట్లయితే బాదం ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక గ్లిజరిన్, vitamin e capsule, ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉన్నట్లయితే మనం క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ vitamin e capsule 5 తీసుకున్నానండి. దీనివల్ల మనకి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. పర్యావరణ కాలుష్య కారణాల నుంచి చర్మాన్ని చక్కగా రక్షిస్తుంది, చర్మాన్ని తేమగా ఉండేలా చేస్తుంది. ముఖానికి సహజ సిద్ధమైన మెరుపుని విటమిన్ ఈ క్యాప్సిల్ని యూజ్ చేయటం వల్ల మనకి అందుతుంది. రెగ్యులర్ మాయిశ్చరైజర్కు విటమిన్ ఈ క్యాప్సిల్ని వాడటం వల్ల మీ చర్మానికి అదనపు హైడ్రేషన్ను అందిస్తుంది. చర్మం మృదువుగా ఉండేందుకు అలాగే ప్రకాశవంతంగా మారేందుకు విటమిన్ ఈ క్యాప్సిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని డైరెక్ట్గా నైట్ పడుకునేటప్పుడు సింగిల్గా అంటే విటమిన్ ఈ క్యాప్సిల్ని యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇలా నేను 5 క్యాప్సిల్స్ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను అనమాట. తర్వాత దీనిలో ఆలివ్ ఆయిల్ని తీసుకుంటున్నానండి. ఆలివ్ ఆయిల్ లేకపోయినట్లయితే బాదం ఆయిల్ని కూడా యూస్ చేసుకోవచ్చు, బట్ నా కాడ ఉంది కాబట్టి నేను దీన్ని యూస్ చేసుకున్నాను. ఆలివ్ ఆయిల్ను వాడటం వల్ల మన చర్మానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. స్కిన్ ముడతలు పడకుండా చాలా బాగా యూజ్ అవుతుంది ఆలివ్ ఆయిల్ను వాడటం వల్ల. ఈ ఆలివ్ ఆయిల్ను వంటల్లో కూడా యూజ్ చేస్తారండి. హెల్త్ పరంగా కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయంట. అలాగే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యాన్ని నివారించేందుకు చాలా బాగా యూజ్ అవుతాయి. దీన్ని వాడటం వల్ల ముఖం తేమగా ఉంటుంది. అలాగే చర్మాన్ని సూర్యకిరణాల నుంచి వచ్చే వాటి నుంచి కూడా మన చర్మాన్ని కాపాడుతుంది. అంటే ఎండకి అలా మన స్కిన్ ట్యాన్ అవటము ఇలాంటివి ఉంటాయి కదండి, వాటి నుంచి కూడా మంచిగా ఈ ఆలివ్ ఆయిల్ అనేది కాపాడుతుంది అనమాట. నైట్ పడుకునేటప్పుడు ఆలివ్ ఆయిల్ని రాసుకొని పడుకుంటే మార్నింగ్కి స్కిన్ చాలా బాగుంటుంది. అలాగే మనం పొద్దున్నే లేచి పని చేసుకుంటూ ఉంటాం కదండి, అలాంటి సమయంలో కూడా ఆయిల్ని రాసుకొని వర్క్ చేసుకున్నట్లయితే ఎండ నుంచి కూడా మనల్ని మంచిగా కాపాడుతుంది అనమాట. Next glycerin. Glycerin అనేక రకాల బ్యూటీ ప్రొడక్ట్స్లో యూజ్ చేస్తారండి. గ్లిజరిన్లో లోమాలిక్యులర్ ఉంటుందన్నమాట. ఇది చర్మం లోపల వరకు వెళ్తుంది. గ్లిజరిన్ను చర్మం మీద వాడటం వల్ల చర్మానికి ఉన్న దుమ్ము ధూళి తొలగిపోయి మంచి క్లీన్గా చర్మం మంచిగా క్లీన్గా ఉండేందుకు మంచిగా యూజ్ అవుతుంది. దీన్ని మంచి క్లీనర్గా కూడా పనిచేస్తుంది. దీన్ని కొన్ని రకాల క్రీమ్స్లో, బ్యూటీ ప్రొడక్ట్స్లో, ఇంకా పౌడర్స్లో కూడా వాడతారండి. గ్లిజరిన్ను మాయిశ్చరైజర్గా చాలా బాగా పనిచేస్తుంది. చర్మం పొడిబారిపోకుండా కాపాడుతుంది, మృదువుగా కూడా ఉంచుతుంది. Next aloe vera gel. ఇది అందరికీ తెలిసిందే. అలోవెరా జెల్ని యూజ్ చేయటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. మనకి ఇంకా న్యాచురల్గా మొక్క నుంచి తీసుకుంటాం కదండి డైరెక్ట్, అదైతే ఇంకా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. తొక్కంతా తీసేసి దాన్ని లోపల ఉన్నటువంటి వైట్ దాన్ని మనం ఫేస్కి అప్లై చేసుకుంటే మన ముఖం పైన ఉన్నటువంటి మంగు మచ్చలు కానీ ఇంకా ఇతర ఇతర మచ్చలు కూడా మంచిగా తొలగిపోతాయి అన్నమాట. ఇవన్నింటిని మిక్సీ జార్లో వేసేసుకొని మంచి క్రీమ్ స్ట్రక్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టుకొని ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవాలన్నమాట. నేను వేసిన ఈ మెజర్ అంటే ఆ క్వాంటిటీకి నాకు ఇంత క్రీమ్ అనేది వచ్చిందనమాట. ఈ క్రీమ్ చాలా బాగా యూజ్ అవుతుందండి. దీన్ని యూజ్ చేయటం వల్ల మన స్కిన్కి ఎటువంటి డ్యామేజ్ అవ్వదు, ఇంకా మంచి స్కిన్ మంచిగానే ఉంటుందన్నమాట. నేను ఈ క్రీమ్ని మా పిల్లలకు కూడా యూజ్ చేశానండి, ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా బాగా యూజ్ అయిందండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. మనం బయట కొనే మాయిశ్చరైజర్ క్రీమ్స్ కంటే ఇది 100% బెస్ట్ అండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అనమాట. స్కిన్ సాఫ్ట్గా ఉంటుంది, చాలా షైనీగా కూడా ఉందండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ట్రై చేసుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ప్లస్ దీనిలో వాడినవన్నీ కూడా మన స్కిన్కి ఇంకొంచెం మెరుగుపరిచేందుకు ఉపయోగపడుతుంది, కానీ డ్యామేజ్ చేసేందుకు ఇవేమీ ఉపయోగపడవు అనమాట. సో మంచి స్మెల్ వస్తుంది, మంచిగా కూడా ఉందండి. ఇలా గ్లాస్ కంటైనర్లో ఉంచి నేను బయట పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోలేదండి. మంచిగానే యూజ్ అవుతుంది. నాకు తెలిసి ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టని అవసరం లేదు. ఎక్కువ మోతాదులో కూడా మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి. నైట్ పడుకునేటప్పుడు దీన్ని అప్లై చేసుకొని పడుకున్నట్లయితే మంచిగా ఉంటుంది. మన స్కిన్ పొడిబారిపోకుండా మంచిగా షైనీగా వచ్చేందుకు, మృదువుగా వచ్చేందుకు కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే.
ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.